చాలామందికి ఏంటంటే ఏ బ్రీడ్ మంచిది, షీప్ అండ్ గోటు మేము ఒకవేళ పెట్టాలంటే ఏ బ్రీడ్ మంచిది, ఏ బ్రీడ్ మంచిది అనేది ఇక్కడ కాదండి, ఏది డిమాండ్ ఉంటే అదే మంచిది. అంటే బేసిక్గా మీరు జీవాల పెంపకం చేసేవాళ్ళు ఏంటంటే మీ ఏరియాలో మేక మాంసానికి డిమాండ్ ఉందా, పొట్టేలు మాంసానికి డిమాండ్ ఉందా, దాన్ని బేస్ చేసుకొని మీరు తెచ్చుకోవాలి. కానీ మీకు నచ్చిన బ్రీడ్ తెచ్చుకుంటే వేస్ట్. మీకు మార్కెట్లో ఏది డిమాండ్ ఉంటే అదే తెచ్చుకోవాలి, తప్పదు. అక్కడే గుర్తుపెట్టుకోండి, మీరు జీవాల పెంపకంలో ఎవరన్నా స్టార్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తీసుకోవాల్సిందంటే మీ మార్కెట్లో మీ చుట్టుపక్కల ఏ బ్రీడ్కు డిమాండ్ ఉంటే అదే. మనము ఫస్ట్ షీప్ అంటానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఒకటే అండి, ఏంటి? మాంసం, అంతేనా? మేకైనా కానీ మీకు విదేశాలు వాళ్ళైతే ఎంతసేపు ఉన్నా ఉన్ని వాళ్ళు మిల్క్ ప్రోడక్ట్స్. కానీ అది కాకుండా మీకు స్పెషల్ చూడండి, ఇదేంటంటే గొర్రెపాలతో తయారు చేసిన వెన్న వచ్చేసి కేజీ 1700. అంటే ఆల్రెడీ మార్కెటింగ్ చేసుకుంటానండి, మీకు మార్కెటింగ్ చేసేటివే ఇవన్నీ. ఇది వచ్చేసి మిల్క్ పౌడరు. పాలు ఎక్కువైతే ఏం చేస్తారంటే దాని నుంచి అన్నీ తీసేసి పౌడర్ చేసి పడేసి ఇదో ఇట్లా అమ్ముతారు. సో చూడండి, 100 గ్రాములు వచ్చేసి 540 రూపాయలు, 100 గ్రాములు. అంటే మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తానంటే ఎంతసేపు మనం ఒక ధ్యాసలో ఉండకుండా మార్కెటింగ్ అనేది చాలా వేరీగా ఉంది. మీరు దాన్ని వినియోగించుకోగలిగితే అద్భుతాలే. ఇవన్నీ మనకు అమెజాన్లో ఉన్నాయండి. ఇప్పుడు మేక కూడా అంతే అండి, ఎంతసేపు చూసినా మనం అదో మాంసము పాలు. కానీ ఇక్కడ చూడండి, మీరు ఇప్పుడు అపోలో షాపు ఏదన్నా అపోలో మెడికల్ షాప్ లేకపోతే మీకు గోట్ మిల్క్ సోప్ ఉంటుంది. చూడండి ఎంత ఉంది సోప్ చూడండి, 359. సోపు తయారు చేసే విధానం తెలుసా అండి? సోపు అసలు ఎంత డెడ్ ఈజీ అంటే, సోపు బేస్ అని మనకు అమెజాన్లో కానీ ఏడైనా దొరుకుతుందండి. సోపు బేస్ అంటే సోపుకు సంబంధించి ఆల్రెడీ జెల్లీ లాగా అనేది అమ్ముతారు, బాగా నీట్గా కట్ చేసి సోపు బేస్. అది మీకు 100 గ్రాములు 50 రూపాయల కన్నా ఇంకా తక్కువే ఉంటుంది. అది తెచ్చుకొని మీకు కావాల్సింది కలుపుకొని కొద్ది వేడి చేసి దాంట్లో కలుపుకొని దాన్ని ఒక మోల్డ్లో వేసుకోవడమే సోపు. ఈజీ మార్కెటింగ్ చేసుకోవచ్చు. మీకేంటంటే చాలా సింపుల్ అండి. అనుకుంటాం మనం ఏదో సోప్ అంటే ఇది గోట్ మిల్క్ సోప్ అంటే ఏం లేదు, వాడు ఆ గోట్ మిల్క్ను అంతా ప్యాస్చరైజ్ ఫ్యాట్ అందు లైట్ తీసేసి మిగతా వచ్చిన దాన్ని దీంట్లో కలిపేస్తాడు వాడు. మీకు ఇంకా దీనికి స్మెల్ రకరకాలు యాడ్ చేసేటివి మళ్ళీ ఉంటాయి. అవి మీరు ఇంగ్రీడియంట్స్ మీ ఇష్టం కాదు, దీన్ని బట్టి ఉంటా ఉంటుంది. సో చూడండి సోప్ ఎంత చూడండి, 100 గ్రామ్ సోప్ చూడండి 359.
ఇప్పుడు ఇది చూడండి, గోటు మిల్క్ గీ, వెన్న 509 రూపాయలు 100 ml. So ఇది వచ్చేసి shampoo, goat milk shampoo 498, 500. So మనం వాడకపోవచ్చు అండి, బయట మంచి డిమాండ్ ఉంది, మీరు చెప్తే నమ్మరు. గోటు మిల్క్కి సంబంధించి అన్ని ప్రోడక్ట్స్ బెంగళూరులో డిమాండ్ చాలా ఎక్కువ, మీరు చెప్తే నమ్మరు. పాలు కూడా డైరెక్ట్ ఆర్డర్స్ పెట్టుకొని తెచ్చుకొని తాగే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇది వచ్చేసి దాదాపు 6 to 7 litres ఇచ్చే మిల్కింగ్ గోటు. దీన్ని క్వీన్ అంటారు, మిల్క్ క్వీన్ గోట్ అంటారు దీన్ని. అంటే ప్రపంచంలో కల్లా అతి ఎక్కువ పాలు ఇచ్చే గోటు. తినేది వాడిన 1 కేజీనా 2 కేజీలు అంతే తిండి. చూడండి ఎంత బాగా. ఇది వచ్చేసి మన దగ్గర రాజస్థాన్ ఈ బ్రీడ్స్ మన మామూలుగా. సరే మనకు వచ్చేసి చూడండి ఇప్పుడు ఇది ఇంకా హైలైట్ అండి. అసలు మనం పల్లెల్లో ఊరకు వదిలేస్తా అంటాడు, వీళ్ళు చూడండి హ్యాపీగా దాన్ని కేజీ 250 పెట్టి అమ్ముతూ ఉన్నాడు. ఏంది ఇది పెంటికలండి అంతే. ఒక పేరు పెట్టేసి జస్ట్ ప్యాకింగ్ పైన బాగా శుభ్రంగా ఒక కవర్ కొనుక్కున్నాడు, హ్యాపీ కేజీ 250 అని పెంటికలు పెట్టేశాడు. కొనలేదనే వాళ్ళు కాదండి, మీకు ఎంతమంది కొన్నారో మీరు చూడాలి ఆ లిస్టులో కింద. సో మీకు షీప్ వచ్చేసి మీకు ఎరువు, మీరు అడ్వాంటేజ్ ఏంటంటే మీ పొలంలో ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకు రియల్గా మంచి అడ్వాంటేజ్ ఏంటంటే ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువగా ఉంటుందండి. ఏది ఈ షీపు ఆ పెంటికల్లో, గొర్రె పెంటికల్లో. దానివల్ల ఏంటంటే మీకు కలుపు అనేది ఎక్కువ రాదు, కలుపును రానికుండా వేస్తుంది. మీరు ఆ మొక్క చుట్టూ ఎగిన వేస్తే కలుపు రానికుండా చేయడంలో నెంబర్ 1 అండి. మీ కలుపు వస్తుందంటే గొర్రెలను మేపే వాళ్ళను మీరు గిన వేపించారంటే చాలా బాగా వీడింగ్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు చూడండి మనకు గొర్రె జాతులు మన దగ్గర ఉండేటి ఇవి నెల్లూరి అన్నమాట. నెల్లూరు బ్రౌను, నెల్లూరు జోడిపి అంటారు. ఇవి చూడండి ఈ బ్రీడ్స్ ఇక్కడ రాయలసీమ ఎక్కువ ఉంటాయి. ఇది ముజఫర్ నగర్ అని విదేశీ బ్రీడ్ అండి. చూడండి తోక ఎంత ఉందో చూడండి. ఈ షీప్ 3 పిల్లలు పెడుతుంది. ఇది కూడా అదే ఉత్తరప్రదేశ్ బ్రీడ్. చూడండి ఎంత అంటే వీళ్ళు తెచ్చుకొని దీంట్ని బాగా పెంచుకోవడం అన్నమాట. ఇది రాంబుల్లెట్ అని, ఇది విదేశీ, మనకి జెర్సీ హెచ్ఎఫ్ లాగా ఇవి విదేశీ బ్రీడ్లు అనమాట. కొంతమంది పొట్టి బ్రీడ్లు కావాలనుకుంటా ఉంటారు. కర్ణాటకలో ఉంటుంది బన్నూరు అంటారు. ఇది షీపు ఎంత కనీసం మోకాళ్ళ దగ్గర ఉంటుంది. సో మేకల జాతులు తీసుకున్నట్టయితే మీకు ఇదండి ఉస్మానాబాడి, ఇది రాజస్థాన్లో అయితే సోజాత్ అంటారు. అంటే ఇవన్నీ ఏంటంటే దాదాపు 50 బ్రీడ్లు ఉన్నాయండి. కాబట్టి మీకేంటంటే కొంతమంది ఫ్యాషన్గా పెంచుతూ ఉంటారు. సిరోహి అని ఇది ఒకటి, మళ్ళా తర్వాత బ్లాక్ బెంగాల్ అని ఇది కూడా పొట్టిది అనమాట. ఇది బార్బరీ అని మనకు హర్యానా పంజాబ్లో ఉంటుంది. ఇది బీటల్ నల్లగా ఉండి చెవులు చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ ఎందుకు చూపిస్తా అంటే ఇవి మీకు చుట్టుపక్కల కూడా కొంతమంది పెంచుతూ ఉంటారు ఫ్యాషన్ పర్పస్ అన్నమాట. ఇప్పుడు ఇది బోయర్ ఉంది, ఇది ఒక దూడ సైజులో వస్తుంది, పందిలాగా ఉంటుంది చూడడానికి. కనీసం అంటే మీకు ఒక సంవత్సరం తర్వాత 100 కేజీలు ఉంటుంది. ఇదేంద్ర దూడనేమో అనుకుంటాం చూస్తే దూరం నుంచి అంతలా ఉంటుంది ఇది. సో ఇప్పుడు ఈ జక్రానా రాజస్థాన్ ఉంది, ఇది కూడా మళ్ళీ ఇది పాలకు బాగా ఉపయోగిస్తారండి. జమునా ప్యారీ అని మనకు ఇండియా మొత్తంలో Jamuna Pyari is the best breed పాలకు ఉపయోగిస్తారంటే, ఎందుకంటే ఎక్కువ పాలు వస్తాయి మిగతా వారుగా. కర్ణాటక మీరు పోతే ఈ తెలిచెర్రి బ్రీడ్ అనేది ఎక్కువ ఉపయోగిస్తారు, పాలకు ఉపయోగిస్తారు, మాంసానికి ఉపయోగిస్తారు. తెలిచెర్రి మామూలు మన మేక సైజే వస్తుంది అన్నమాట. తినడంలో ఏమన్నా వ్యత్యాసాలు ఉంటాయన్న? ఇప్పుడు చూడండి మేకలు చూడండి ఎంతసేపు ఉన్నా మీకు కింద తినవు అవి. ఎంతసేపు చూడండి మనము ఇళ్ళ దగ్గర చూసే మంచాల మీద మన పక్కన ఎంత తిరుగుతూ ఉంటాయి, మీరు కింద పడినా తినవు మేత వెరైటీగా. ఇది చూడండి ఎంత చిటారు కొమ్మకు పోయినాయో మేకలు, ఓన్లీ మేకలే పోగలవు. మీరు గొర్రెలు చూడండి, చూసారు ఎప్పుడన్నా ఎంత దారుణంగా ఉంటాయి చూడండి. ఏడన్నా ఒక్కటన్నా తల ఎత్తినట్టు కానొస్తుంది చూడండి, సీక్వెన్స్గా మొత్తం తలలు కిందకే ఉంటాయి, గమనించారా? అంటే తినడంలో దీన్ని మేమేమంటామంటే గ్రేజింగు, దాన్ని ఏమంటే బ్రౌజింగు అంటాం మేము. అంటే కింద పడి తినేదాన్ని గ్రేజింగ్, దాన్ని బ్రౌజింగ్ అంటాం. అంటే పైన తినే వాటిని బ్రౌజింగ్ అంటాం అన్నమాట. సో మనకు ఏ పద్ధతిలో పెంచడం వల్ల మనకు లాభాలు ఉంటాయి. సో మూడు పద్ధతులన ఏంటంటే ఇదో ఇట్లా బయటికి తీసుకెళ్లే పద్ధతి, ఇది పాత పద్ధతి, అందరికీ తెలిసిందే. ఇది దీనివల్ల ఏంటంటే మనకు అంత ఏమి ఉండవు, ఎక్కువ రోగాల బారిన పడ్డము, వాళ్లకు స్ట్రెస్సే. ఎందుకంటే ఇంతకుముందు మనకేందంటే అదే 30 కేజీలు మీకు రావాలంటే కనీసం వాళ్ళకి సంవత్సరంన్నర పడుతుంది. షీప్ వచ్చేసి, పొట్టేలు వచ్చేసి మనకు ఈడ ఏంటంటే వీళ్ళు ఫాముల్లో పెంచేది పోలిస్తే దాంట్లో చాలా లేట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు బాగుండేవి పొలాలు, ఇప్పుడు అంతా రియల్ ఎస్టేటు, అందరు కంచెలు, ఎవరు లోపలికి రానివ్వకుండా పెట్టేసిండ్రు కంప్లీట్గా, ఎవరెవరిని రానిరు. ఎంతసేపు కొండల్లోకి పోతే అవి దాడులు ఎక్కువ, మళ్ళీ ఈ నక్కలు అవి ఇవి అని చూడండి. ఇది కాకుండా పాక్షిక సాంద్ర పద్ధతి అంటే పొద్దున పూట ఏమో మేతకు తీసుకెళ్తారు, మధ్యాహ్నం నుంచి ఏమో లోపలికి తీసుకొచ్చి ఏదన్నా మనకు పెడతారనమాట. సో ఇది కూడా కొద్దిగా అనమాట. ఇప్పుడు సాంద్ర పద్ధతి అనేది లేటెస్ట్. దీంట్లో రెండు రకాల షెడ్డు, ఇట్లా ఎలివేటెడ్ అంటారు, అంటే పైన ఒక ప్లాట్ఫామ్ లాగా వేసి అట్లా పెడతారనమాట. ఇది వచ్చేసి కింద ఫ్లోర్ మెథడ్ అనమాట. సో వీరుంటే ఏది బెస్ట్ అంటే ఇది బెస్ట్ మెథడ్. ఒకవేళ ఎవరన్నా స్టార్ట్ చేసుకునే వాళ్ళకు కింద ఫ్లోర్లోనే పెడితే బెస్ట్. ఎందుకంటే కొంతమంది ఇదేం చేస్తారంటే ఇక్కడ కింద మళ్ళీ కోళ్ళ పెంపకం పెడతా ఉంటారు, పెట్టుకోవచ్చు. కానీ ఈ షెడ్ కట్టాలంటే మీకు కనీసం 20 లక్షల దాకా అవుతుంది. మీరు ఎప్పుడైనా ఒక స్టార్ట్ చేసేటప్పుడు ఒక వ్యాపారమైనా ఏదైనా పెట్టుబడి తక్కువ ఉండేట్టు చూసుకోవాలి. ఎందుకంటే మీరు 20 లక్షలు పెడితే రేపు 10 లక్షలు వచ్చినా అది రానట్టే ఉంటుంది, మీకు ఇంకా నష్టంగానే కనిపి. అదే ఇది మీకు ఈ షెడ్ దాదాపు 5 to 7 lakhs కన్నా ఎక్కువ పడదు. మీకు మ్యాక్సిమం ఎంత బాగా చేసుకున్నా 5 to 7 lakhs maximum నేను చూసిన వాళ్ళ. సో అది మీకు పెట్టుబడి పెట్టినా కానీ ఒకసారికి అయిపోతుంది, రెండో దఫా నుంచి మీకు లాభాలే కనిపిస్తూ ఉంటాయి. మాకు జీవాల వరకు అవసరం అంటే ఇదో ఇట్లా కట్టుకోండి. ఇంకా చూడండి ఎంత చీప్గా కట్టాడు, ఒట్టి కట్టెలు తీసుకొచ్చి కట్టాడు ఒక అతను. సో బెస్ట్ మెథడ్. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఉండంనా, మనము ఒక ఫ్యాను, ఏసీ, చూడండి ఎంత కంఫర్ట్గా పెడితే ఓకే, లేదు మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి ఆడ పొలాల్లో కూర్చోబెట్టి చెప్పినాం అనుకోండి, ఎక్కుతుంది ఆ బుర్రకు. ఎవరి ఆవాసాలు వాళ్ళకే. ఇప్పుడు షీపుని తీసుకుపోయి అడవిలో వేసి ఎంజాయ్ చేస్తుంది అది, అంతే కదా. మనము చచ్చిపోతాం, తట్టుకోలేము ఆ వాతావరణము. సో అందుకు వాటి ఆవాసాలకు తగ్గట్టుగా మనకిన షెడ్డు కడితే అవి చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. అది ఇక్కడ ఉద్దేశం చిన్నది. షెడ్డు ఎలాగా ఎంత కట్టుకోవాలా? ఇప్పుడు ఒక్కొక్క షీప్కి వచ్చేసి మీరు 15 స్క్వేర్ ఫీట్ చాలండి. 15 స్క్వేర్ ఫీటు మనం తీసుకోవాలి. అంటే ఒక 100 షీప్ కింద మీరు పెట్టాలంటే 100 ఇంటూ 15 అంటే 1500 స్క్వేర్ ఫీటు మీకు అది ఉండడానికి సరిపోతుంది. మీరు ఎట్లా దాన్ని ఎట్లా షెడ్డు ఆకారం ఎట్లా ఉండాలంటే మీరు ఎట్లన్నా కట్టండి, కానీ తూర్పు పడమరలు ఎండ మటుకు పడాలి ఖచ్చితంగా. అంటే తూర్పు ఎండ, మళ్ళీ పడమ అస్తమించేటప్పుడు ఆ ఎండ, రెండు షెడ్లో పడే విధంగా మీరు కట్టుకోవాలి. అంటే మీరు ఎట్లా కట్టాలా? ఉత్తర దక్షిణం కట్టాలి. మీకు అర్థమైందన్న? దీనివల్ల ఏంటంటే సగం వ్యాధులు తగ్గిపోతాయి. మీకు ఎండకి ఏంటంటే డ్రై అయిపోతూ ఉంటుంది. మీకు ఇట్లాగైనా కట్టారనుకోండి గాలి రాదు, ఎండ పడదు, కొన్ని డిసీజెస్ అలా ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి అట్లా అన్నమాట. ఆ ఫంగల్ డిసీజెస్ చాలా ఉన్నాయి ఇప్పుడు, అవి వస్తాయి అన్నమాట. సో మెయిన్ తెచ్చుకునేది ఏంటంటే మనము ఇవి మెయిన్ మేజర్గా చూసుకోవాలి. తర్వాత పిల్లలు ఎట్లా తెచ్చుకోవాలా? 100 పిల్లలు తెచ్చుకోవాలనుకుంటే మీరు మినిమం 10 చోట్ల తిరగాలి. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఒక అతను పెంచే దారిన పోతూ ఉంటారు పొలం దగ్గర, అతను 2 పొట్టేళ్ళే ఉంటాయి అతని దగ్గర మేజర్గా. ఆ పిల్లలన్నీ ఆ 2 పొట్టేళ్ళకు వచ్చినట్టే ఉంటాయి దాదాపుగా. మీరు 10 పొట్టేళ్ళ కన్నా ఎక్కువ ఒక్క చోట కొనకూడదు. ఎందుకంటే ఒక్కదానికి డిసీజ్ వచ్చిందంటే ఈ 10ంటికి అంటుకుంటుంది. మీరు నిజంగా ఒక 100 పొట్టేళ్ళు ఒక చోటనే కొన్నారు అనుకోండి, ఏదైనా డిసీజ్ వస్తే అన్నింటికి ఎఫెక్ట్ ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా తెచ్చుకునేటప్పుడు 10 కన్నా ఎక్కువ ఎక్కడా ఒక చోట తెచ్చుకోవద్దండి. వాడు ఇస్తానే వద్దని చెప్పండి అంతే, ఇంకా మనమేం చేయకూడదు. 10 కన్నా ఎక్కువ తెచ్చుకుంటే మీరే ఇబ్బంది పడతారు. ఎందుకంటే డిసీజ్ రెసిస్టెన్స్ అనేది వాడు ఒక పొట్టేలతోనే అన్ని కానిస్తానే ఉంటాడు వాడు. ఇంతకుముందు ఏంటంటే పొట్టేళ్ళు ఒక పండగ ఉండేది వీళ్ళకి. ఏంటంటే ఒక పండగలు ఏంటంటే సంవత్సరంలో పొట్టేళ్ళ మార్పిడి చేసుకుంటా అన్నారు, విత్తన పొట్టేళ్ళ మార్పిడి అంటారు దాన్ని అనమాట. అది చేసుకోవడం వల్ల మనకేంటంటే ఈడు పొట్టేలు వాడికి, ఈడు పొట్టేలు వాడికి ఇస్తాడు. దానివల్ల ఏంటంటే కొద్దిగా మారిపోతాయి అనమాట, మంచి పిల్లలు ఉంటాయి, వాడికి మంద బాగా డెవలప్ అయ్యేది. ఇప్పుడు ఎవరు ఇవ్వట్లే. ఈ పోషణ ఇంపార్టెంటనా. మీరు మనం ఈరోజే తీసుకోండినా, అన్నం తిన్నామా, తర్వాత పప్పు, మళ్ళీ వంకాయ కర్రీనా, రాగి సంగటే, తర్వాత స్నాక్స్ పెట్టారా, మళ్ళీ పరమాన్నమా, సాంబారు, తర్వాత వచ్చేసి చట్నీ, పెరుగు. ఓకేనా? చూడండి ఇన్ని ఐటమ్స్ పెడతాము. కానీ రైతు మటుకు పశువుకు ఒక ఒట్టిగడ్డ ఎండుగడ్డ పడేసి నాకు లీటర్ లీటర్లు పాలు కావాలంటాడు. అది ఆనించేస్తుంది.
చిన్న లాజిక్. దానికి పప్పు అన్నం పెడతా ఉండరా, పచ్చడి పెడతా ఉండరా, పెరుగు పెడతా ఉండరా? అంటే దాని ఉద్దేశంలో అన్నం అంటే పచ్చగడ్డి, దాని ఉద్దేశంలో పప్పు అంటే పప్పు జాతికి సంబంధించిన గ్రాసాలు, అంటే పిల్లి పెసర, అలసంద. మీకు గడ్డి జాతులు కానీ అదే పనిగా వాటికి పెంచాలంటే మీరు దశరథ గడ్డి, హెడ్జ్ లూసర్న్ అంటారు, లూసర్న్ గడ్డి అంటారు. మీరు ఒక్కసారి నాటితే మీరు ఒక అడుగు ఉండి కట్ చేస్తూ ఉండే కొద్దీ మీకు వస్తానే ఉంటుంది అది పప్పు. సో ఇంకొకటి ఏంది, ఎండుగడ్డి. ఇది ఫైబర్ అన్నమాట. ఫైబర్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. మీకు ఇప్పుడు సిరిధాన్యాలు మీరు ప్రకృతి వ్యవసాయంలో చేస్తూ ఉంటారు. సిరిధాన్యాలు ఎందుకు ఫేమస్? ఫైబర్ ఎక్కువ ఉందని. కానీ మనకు తెలిసింది ఒకటే, డైజెషన్ అంటారు. కానీ ప్రతి ఒక్క రోగాన్ని పోగొట్టేది ఫైబరే. అదేవిధంగా ఏంటంటే ఈ పశువులకు కూడా పోషణ అందాలంటే మీరేంటంటే పెట్టేటప్పుడు ఈ మూడు భాగాలు ఖచ్చితంగా ఉండాలి. పచ్చగడ్డి మీకు దొరికే ఏదైనా ఉండే వాటిల్లో సూపర్ నేపియర్ అనేది మీకు బెస్ట్ గడ్డి. ఎందుకు అంటే కనుక సూపర్ నేపియర్ ఉంది, పారాగ్రాస్ ఉంది, APBN, కోవన్, ఇవన్నీ గడ్డి జాతి మొక్కలండి పశువులకు పెట్టేటివి. దీంట్లో సూపర్ నేపియర్ బెస్ట్, ఎందుకంటే ఈల్డింగ్ బాగా వస్తుంది మీకు, పోషకాలు అట్ the same time బాగా ఉండి అన్నీ యావరేజ్గా బాగుండేది ఏంటంటే సూపర్ నేపియర్. తర్వాత దీనికి అదనంగా మీరు హెడ్జ్ లూసర్ను తెచ్చుకోండి విత్తనాలు. మీకు కేజీ వచ్చేసి 500, 300, 400 కన్నా ఎక్కువ పడదు. మీరు తెచ్చుకున్నారంటే ఒక్కసారి చల్లారంటే మీకు అసలు ఇంకా దాదాపు 2-3 సంవత్సరాలు వస్తూనే ఉంటాయి. తర్వాత ఎండుగడ్డి అండి. ఎండుగడ్డి అంటే మీ ఇష్టం, ఏదైనా వరిగడ్డి, మొక్కజొన్న చొప్ప, ఏ చొప్ప, జొన్న చొప్ప, ఏదైనా ఎండుగడ్డి అండి. ఇప్పుడు ఈ మూడు వచ్చేసి మీరు 3:1:1 రేషియోలో మీరు ఇవ్వాల. అంటే ఒక పశువుకినైతే ప్రతి 3 కేజీలకు 1 కేజీ ఎండుగడ్డి, 1 కేజీ పప్పు ఇవ్వాలి. అంటే ఇప్పుడు మనమే ఉన్నామండి, అన్నము ఒక హాఫ్ కిలో వేసుకున్నామంటే పప్పు 100 గ్రామ్స్ వేసుకుంటామా? పప్పు హాఫ్ కిలో వేసుకొని అన్నం వేసుకుంటే ఏమైంది, మనకు కూడా గ్యాస్ వచ్చేస్తుంది కడుపులో. సేమ్ రివర్స్ ఇక్కడ కూడా అంతే. అందుకనే ఖచ్చితంగా మీరేంటంటే ప్రతి 3 కేజీలకు 1 కేజీ ఎండుగడ్డి, 1 కేజీ పప్పు జాతికి సంబంధించిన గడ్డి, ఈ వేస్తేనే సంపూర్ణ ఆహారం మీకు. ఏది పశువుకైనా గొర్రెకైనా ఏ దానికైనా ఈ విధంగా వేయడం వల్ల మీకేంటంటే పశువు మీకు వెయిట్ అనేది బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది, గ్రోత్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది మెయిన్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు దానా ఏం పెట్టాలి. చాలామందికి ఏంటంటే అండి దానా అంటానే ఏదేదో కలుపుకోవాలంటారు, కానీ ఏం అవసరం లేదండి. మీకు నచ్చిన 4 పదార్థాలను ఏవైనా కానీ కలుపుకోండి, అదే బెస్ట్ దానా. ఎవరిని అడగద్దండి. మీకు మీ చుట్టుపక్కల మీ దగ్గర 4 చీప్గా దొరికే ఒక 4 చెప్పండి, అవే మంచి దానా. వరితోడు దొరుకుతుందా, మొక్కజొన్న దొరుకుతుందా, ఇంకా మినపొట్టు, కందిపొట్టు, పెసరపొట్టు దొరుకుతాయా, బియ్యం దొరుకుతుందా?
వీటిల్లో 4 కలుపుకోండి, that is the best దానా మీకు. మీరు పెట్టే ముందు ఏం చేస్తారంటే ముందు రోజు కానీ నానబెట్టి ఇవ్వండి. దానివల్ల ఏంటంటే డైజెషన్ బాగా స్పీడ్గా జరుగుతుంది. మీకు అర్థమైందండి? ఇంకొకటి ఏంటంటే దానా ఇచ్చేటప్పుడు మీరు ఎన్ని భాగాలు చేసిస్తే అంత బాగా అరుగుతుంది. అంటే మీరు ఆ రోజు 1 కేజీ పెట్టాల దానా, కేజీ ఒకేసారి ఇవ్వద్దండి. 4 భాగాలు చేసి పొద్దున కొద్దిగా, మధ్యాహ్నం కొద్దిగా, సాయంత్రం కొద్దిగా, రాత్రి కొద్దిగా ఇవ్వండి. చాలా బాగా అరుగుతుంది. ప్లస్ ఏంటంటే చాలా బాగా మీకు ప్రొడక్టివిటీ కూడా బాగా వస్తుంది. అంటే దానాను మీరు ఇచ్చే మోతాదులను ఎంత భాగాలు చేస్తే మీకు అంత మేలు అవుతుంది పశువుల్లో. మీరు 1 కేజీ దానా ఒకేసారి ఇస్తే కొద్దిగా అంత ఎఫెక్ట్గా ఉంటుంది. మీరు కావాలంటే చూడండి, ఇప్పుడు దాకా మీరు దానికి 1 లీటర్ మీకు వచ్చే లీటర్ పాలు కూడా మీకు పెరుగుతాయి దానివల్ల, మీరు ఈ విధంగా ఇవ్వడం వల్ల. మీరు కావాలంటే ట్రై చేయండి. కొంతమంది ఏంటంటే ఇప్పుడు పొలం లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకేంటంటే సైలేజ్ ఇది కూడా బెస్ట్ అండి. కాబట్టి మీకేంటంటే హ్యాపీగా పొలం లేని వాళ్ళు ఇవి ఒక్కటే కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇదొకటి అజోల్లా అండి, చాలా హ్యాపీయెస్ట్. మీకు ఎంత పవర్ఫుల్ అంటే అజోల్లా మీరు చెప్తే నమ్మరు. మీకు కేజీ దానా ఇప్పుడు నేను చెప్పిన ఎన్ని కలిపితే మీకు 30 రూపాయలు మినిమం పడుతుంది. ఓకేనా? ఇది 2 కేజీలు తీసుకుంటే పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 1 రూపీ పడుతుంది. 2 కేజీలు అజొల్లా పెడితే 1 కేజీ దానాతో సమానం. ఈవెన్ ఎండబెట్టిందైనా పెట్టుకోవచ్చు. మీకు ఎక్స్ట్రా అయిపోయింది దాంట్లో వచ్చేసి దీన్ని ఎట్ట తయారు చేస్తారంటే ఏం లేదండి, మీకు ఒక చిన్న ఒక అడుగు గుంత తవ్వుతారు, దాంట్లో మట్టి పేడ రెండు కలుపుతారు. కలిపేసి నీళ్లు పోసిన తర్వాత ఇక్కడ కల్చర్ ఉంది కదా, కొద్దిగా అంత తీసుకొని పోయి అక్కడ వేయండి, మీకు వారానికల్లా ఇది తయారవుతుంది. మీకు ఇది చూడండి, రాజస్థాన్ అటుపక్క నాగజేముడు, మీరు ముళ్ళులు ఉంటాయి కదండి మేకలకు అందు పెట్టుకోవచ్చు. మీరు పచ్చగడ్డి అవసరం లే, మీకు ఇది అవసరం లే, ఇది పెట్టుకునే చాలు, అద్భుతం. కరువు ఏరియాలోనే వస్తుంది. చూడండి, ఈ కాయలు మనం తింటాం తెలుసా అండి, తింటారు, చాలా బాగుంటుందండి. ఇది ఒకటి తీసుకోవాలి మనము. ఇది మటుకు మనం కిందేసి జాగ్రత్త చేసుకుంటే మటుకు మంచి ఫీడు పశువులకైతే. మీరు ఒక 10 అట్లా పెట్టారంటే కడుపు బాగా నిండుతుంది, అద్భుతమైన ఎనర్జీ. గొర్రెల్లో ఎక్కువ అండి, ఎందుకంటే కింద పడి తింటూ ఉంటాయి కదా, మట్టిలో ఉండే పురుగులన్నీ దీనికే వస్తూ ఉంటాయండి. మెయిన్ చనిపోయేదంతా ఇదో ఈ 3 రకాల పురుగుల వల్ల చనిపోద్దండి. నులిపాములు, ఈ టేప్ వామ్స్, వీటి వల్ల బాగా చనిపోతాయి వ్యాధుల కన్నా ముందుగా అందుకని మీరు మేకలు గొర్రెలు ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి నెల పెరుగు మందు అంటారు, డీవార్మింగ్ అంటారు దాన్ని. పెరుగు మందు మీరు ఎట్లా ఉన్నా సరే మీరు పశువుల హాస్పిటల్కి పోతే హ్యాపీగా ఇస్తారు ఫ్రీగా, హ్యాపీగా తాపిచ్చేసేయండి. మీరు ఫస్ట్ ఏం చేయొద్దండి. మీరు ఇప్పటికైనా ఉంటే కనుక తాపేయకపోతే ఇమీడియట్గా పోయి రేపు పశువుల హాస్పిటల్ పోయి సార్ పెరుగు మందు తాపియాలా అంటే వేసిస్తారు, హ్యాపీగా తాపిచ్చేసేయండి ఒక 10 ml. అంటే మనము ఇట్లా ఫామ్లలో పెంచే వాటికి మీరు 3 మంత్స్కి ఒకసారి అట్లా పెడతాం. బయటికి తిరిగే వాటికు ఎవ్రీ మంత్ చేసుకోవడమే మేలు. ఈ పురుగులు లోపల ఉన్న తర్వాత ఏదన్నా డిసీజ్ వస్తే ఇమీడియట్గా వస్తుంది, ఇది ఉన్నేసి వస్తుంది. మెయిన్ చనిపోయేదంతా ఈ 3 ప్రాబ్లమ్స్ అండి. ఈ 3 పురుగుల వల్లే మీకు సస్తా ఉంటాయి. మిగతా డిసీజ్ వల్ల ఎప్పుడు చనిపోదండి ఎక్కువ. చూడండి, నులిపాములు ఇట్లా పడిపోతూ ఉంటాయి బాగా ఎక్కువగా. ఇవి లోపల ఇవి ఏమంటారంటే మేము జలగలు అంటాము, పొట్ట జలగలని. చూడండి, ఒక పొట్టలో చూడండి ఎన్ని ఉంటాయో జలగలు, కోస్తే కనిపిస్తాయి. ఇవి జలగలు అంటాం. ఇవి రక్తాన్ని మొత్తం పీల్చేస్తూ ఉంటాయి. ఈ మురికి నీళ్లు తాగడం వల్ల ఇవి వస్తుంది. ఇవి టేప్ వామ్స్ అంటారు. ఇవి కూడా అంతే అండి. చూడండి ఎంత ఉన్నాయి, ఇవన్నీ తినేస్తాయి. ఇంకా లోపల మీకు ఏమి గొర్రెకి ఏమి పోదు మొత్తం. ఎక్కువ షీప్ అండ్ గోట్లో ఇది బాగా ఉంటాయండి. ఇది టీకాల నియమావళి. గొర్రెలు మేకలు పెంచే వాళ్ళు ఖచ్చితంగా టీకాలు వేపియాలి. ఇప్పుడు ఏం వేపియాలంటే వర్షాకాలంకు ముందు ETHS అంటారు, చిటుకు వ్యాధి, దొమ్మరోగం, ఇది రాకుండా వేసేసుకోవాలి. షెడ్యూల్ మటుకు మీరు బయట పెంచే వాళ్ళైనా లోపల పెంచే వాళ్ళైనా షెడ్యూల్ డీవార్మింగ్, వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఖచ్చితంగా పాటిస్తే ఒక్క పిల్ల కూడా చావదు మీకు బయటికి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.